మన నాయకుడు మామిడి రైతులు జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ వాళ్ళని పరామర్శించడానికి మన నియోజకవర్గంలో ముందు ఒక భాగమైనటువంటి మండలం బంగారుపాలెంకి మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ రావాలని నిశ్చయించుకున్నారు. దానికి గాను దాదాపు 3 రోజులుగా హెలికాప్టర్ పర్మిషన్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు పర్మిషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇవ్వకపోయినా మన నాయకుడి గురించి మనందరికీ బాగా తెలుసు. మన నాయకుడు ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయాలి అంటే అవి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆయన మొండి ధైర్యం మనందరం కూడా చూసాం. నేరుగా మీరు పర్మిషన్ ఇవ్వకపోతే నేను బై రోడ్డు వస్తానని కూడా ఆయన ప్రకటించడం జరుగుతాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమం ఏదైనా జరిగినప్పుడు బై రోడ్డు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అంటే ఇంకా ప్రజలు జనాలు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వస్తేది మాత్రం వాస్తవం, అది అందరికీ తెలిసినటువంటి విషయం. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మన బాధ్యత ఏంటంటే మన నాయకులు వచ్చినప్పుడు ప్రజలు తండోపతండాలుగా వస్తారు కాబట్టి మనమే బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమంలో ఎక్కడా ఏ ఇబ్బందులు జరగకుండా ఒక వాలంటీర్ లాగా మనం మన పార్టీ సైనికులాగా మన నాయకుడికి అక్కడ ఇచ్చేసే ప్రజలకు మనం అండగా అక్కడ నిలుచుకొని ఎక్కడా ఏ ఇబ్బంది జరగకుండా మన నాయకుడు మన నియోజకవర్గం దాటి వెళ్ళి మళ్ళీ తిరిగి కార్యక్రమం ముగించుకొని వెళ్ళేంత వరకు మీరందరూ కూడా తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాను కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మనం మొన్నటి మనం చూసాం, ఆ సీతయ్య అనే వ్యక్తి చనిపోయాడు.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.